హింసాగిరి నగురు వేలు రాదు ఎంతటి నోడు ఆ రాదు హింసగిరి మర్రా తన భార్య చూడు హంసగని ఏమలో ఒక బచ్చ వంతున్నది అన్నాడే. ఆనాడు కన్న తల్లి హంసగన్ని బొంది తోడి కైలాస మచ్చమంతున్నది అన్నాడా. భార్య భర్తలు బొంది తోడు కైలాస మచ్చమంతున్నది అన్నాడు. చిత్రగుప్త చిత్రగుప్త ఇవాళ ఇప్పుడే పోయి ఆ కన్న తల్లిని బొంది తోడి కైలాసం పట్టరా పో.
సరే అప్పుడు చిత్రగుప్తుడు చూసినవా భూలోకాన్ని వెళ్ళిపోతానా అని అలా యముడు బయలు వెళ్ళినాడా, యమధర్మరాజు యముడు బయలు వెళ్ళినాడా. అల్లా దున్నపోతు వాహనంబు గిరిజాల బంగారా వాహనంబు తెల్లని చెప్పలేముడు తెలియాట నాడినాడా తెల్లని చెప్పలేముడు అలా నల్లని బాబులేముడు నల్లని బాబులేముడు యముడే. అల్లా ఆడలేడే యముడు అయినా జాడలేక పాయనల్లా ఆడలేడే యముడు అయినా భూలోక నగరమైన తానేరా వచ్చినాడా భూలోక నగరమైన ఎవడానో కొన్నవమ్మా ఏమానో కొన్నవమ్మా ఎవడానో కొన్నవమ్మా ఎవలోక పట్టవేలే నా పేరు యమధర్మ యమలోక పట్టవేలే. హంసగన్నదేవి యముణ్ణి గనిని వచ్చిన యమలోకం కదిలిరా తల్లి.
ఆడి బాలాంసగానే ఓ అమ్మా, యముడు యమధర్మరాజు వచ్చి ఏమిటి హంసగాన్ని ఎంతవరకైనా చూడు, ఇద్దరు కొడుకుల వేనాడు నీకు సంతానం ఓడిగట్టిన అలనాడు సంతానం ఓడిగట్టినాడు. ఎక్కువ దాదాపు ఎక్కువ పెంచ ఎంతవరకైనా ఇద్దరు భార్య భర్తలు సాగుగండం అని చెప్పిన అటువంటి వనగా ఇద్దరు భార్య భర్తలకు సాగుగండం ఉన్నదని రమ్మని అయ్యా. అమ్మ ఆది నారాయణుడా నారాయణో, ఆది నారాయణుడా నారాయణ, ఆడి బాలహంసగానే ఏమన్నది? ఎన్ని మోగాము చూసే కన్న తల్లి అగోని ఏమో యములాలో అగుండి యములాల యములాల.
ఆగుండి యములాల యములాల, ఆగుండి యములాల యములాల.
అరే కప్పుడు మాత్రమైన అంశకన్ని ఎంతవరకైనా మొదలు వేనాడు వరకు నాకు పెద్ద కొడుకు సురేంద్ర వారాజు, కోడలు సుందరవతి పెళ్లి చేసిన పేరంటం చేసిన రెండు రెక్క నాలుగు రెక్కలు చేసుకున్నా కానీ ఎత్తుకపోరు కొడుకులు అనుకున్నా వెనక మారే నాకు ఎంత బిడ్డ లేదని కోటి నోములో కొల్లారు మళ్ళీ కట్టి శివశంభుని గుళ్ళలో నేను పూజ చేస్తే బిడ్డలు ఇస్తానని ఎంతవరకైనా నాకు ఇద్దరు కొడుకుల సంతాన ఫలం ఓడి కట్టి. అరే రే వందుకొచ్చిన కర్మ పోయకుండా మేన తప్పది. కాల రాసిన రాత కడిగినా పోదు, ఎర్ర రాజు రాత ఏడ్చినా పోదు, తోలు కింది రాత భౌసంగ రాత. అరే రే నాయనా యములాల, అయినా పర్వాలేదు నా కొడుకులు చూసుకొని అటువంటి వరకు ఉన్నంత కాలం బతుకుదని సంతోషపడకుండా నేను సంతాన ఫలం తీసుకున్నా నేను. అయ్య మీరు నన్ను కొంటపోతే ఎవరాలు, నువ్వు నన్ను కొంటపోతే ఎవరాలా.
మీరు నన్ను ఉండబోతే యములాల, నువ్వు నన్ను ఉండబోతే యములాల.
తల్లి లేని పిల్లలంటే నా నాయనో తలపోత పెద్దదయ్యా ఎవరాలా.
తల్లి లేని పిల్లలంటే ఓ నాయనా, తలపోత పెద్దదయ్యా యములాల.
హర్రోల రోగండ కాడ నా పిల్లలు, కోడికాడి కోడి పిల్లలు వాళ్ళైతారా,
నా పిల్లలు కోడిగాడి కోడి పిల్లలు వాళ్ళైదరా,
కోడికాడి కోడి పిల్లలు వాళ్ళైతారా.
కోడిగాడి కోడి పిల్లలు వాళ్ళైదరా.
కొట్టేటోళ్ళ చూడరాను ఎవరాలా,
కొట్టేటోళ్ళ చూడరాను యములాల,
తిట్టేటోళ్ళ చూడరాను నా నాయనో.
కొట్టేటోళ్ళ చూడరాను ఓ నాయనా.
వచ్చేటి పండుగల్లా పండుగల్లా.
పండుగల్లా పండుగల్లా
అరే నాడు మనగ చూడు, ఇద్దరు పిల్లలు అన బాల గన బాల నా ఇద్దరు కొడుకులు నాయన. అరే అవ్వంట విలువ లేదు నా ఆశ తీరపాయ, బాబంట విలువ లేదు నా భ్రమ తీరలేదు. వచ్చే పండుగల్లో పోయే పండుగల్లో ఏడాది 12 పండుగలు నాయన. ఎవరన్నా పండుగ చేసుకుంటే వాళ్ళ పండుగ గుంజలు పట్టుకొని చూస్తే వాళ్ళు జిడ్డిగల్ల పోరగల్లని వాళ్ళంటారు,
ఇంటికల్లా పోరగల్లని వాళ్ళంటారా,
పాపిగల్ల పోరగల్లని వాళ్ళంటారు.
ఆరుగల్ల పోరగల్లని వాళ్ళంటారా.
అయ్యా యమధర్మరాజా చిన్న పారం ఇచ్చులేదు పెద్ద పారం కొంటపోతే రేపటి వరటోళ్ళ ఒక చూస్తారు, వరటోళ్ళ ఒక చూస్తారు. తల్లిలేని పిల్లలకు తలపోత పెద్దది, నెత్తి మాట కొమ్ము పెద్దది, అమదత్త కడుపు పెద్దది. అయ్యా నీకు దండం పెడతాన్న చిన్న పారం ఇచ్చులేదు పెద్ద పారం కొంటపోతే రేపు రేపటి కల్లా అటువంటి నాయన మరి ఏ తల్లి ఏ మాట అంటదో, ఏ అన్న ఏ మాట అంటదో. అయ్యా అయ్యా ఏ గండం లేకుండా ఏం రాలా,
ఏ గండం లేకుండా యములాల,
ఏ గండం లేకుండా ఏం రాలా.
ఏ గండం లేకుండా యములాల.
మీరు నన్ను కొంటపోతే అయ్యరారా,
మీరు నన్ను ఉండబోతే యములాల,
ఎత్తుకోల సిప్పి కూడా వాళ్ళైతరా.
ఎత్తుకోల సిల్లు కూడా వాళ్ళైతరా.
రోళ్ళ కండ కాడా నా పిల్లలు,
కాడ
రోటి కాడి కోడి పిల్లలు వాళ్ళైతారా.
కోడి కోడి పిల్లలు వాళ్ళైతేనా
అరే నా రాజు వనక చూడు, హింసగిరి మహారాజు కచేరి కాడ ఉన్నాడు నాయన. నా రాజు వనక చూడు, హింసగిరి మహారాజు కచేరి కాడ ఉన్నాడు. నా రాజు వచ్చినాక అయ్య ఇద్దరు పిల్లలు తీసి ఓ నాయన
ఇద్దరు పిల్లలు ఓ నాయనా
కన్నోని కాల మీరా నేనత్తనా,
కాల నేనెత్తనా
ఏమలో కాముదారి నేను వద్ద.
ఇవాళ కాముదారి నేను వస్తా.
అయ్యయ్య యమధర్మరాజా రాజు హింసగిరి మహారాజు కచేరి కాడ ఉన్నాడు అయ్యా. నా రాజు వచ్చినాక ఇద్దరు పిల్లలు తీసి కన్నోని కాళ్ళ మీద వేసి అరే కాదంటే నా పెద్ద కొడుకు కోడలు పిలిపించి అటువంటి వాళ్ళ చేతులు పెట్టి నేను రమ్మంటే పదమంటా అయ్యలారా ఎవరో ఒక మత్తనయ్యా నానాయను. నా రాజు వచ్చినాక కన్నోని కాళ్ళ మీద వేసి ఎవరో ఒక మొత్తం మూడు గదుల కడివి రాగు.
అప్పుడు ఏమి తన అర్థం తీసుకున్న తన నెత్తి మీద మోపుకొని బంగారు బెల్లి అవతారం ఎత్తుకొని దర్వాజ చీరల పంటున్నారు. వాళ్ళు ఆడుకుంటున్నారా?
ఆనాడు కన్న తల్లి ఆ చోట ఉండని రాజవేల వేల రగరాజు హింసగిరి మహారాజు కత్తిరి బంధు పెడితే తాలింపు గంట కొట్టినాడు. ఇంటికి పోయి నా భార్య చేత అన్నం తినత్తనని చెప్పి రామ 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 రఘు రామ రామ రామో
రామ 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 రఘురామ
రాజవైలు
వెళ్ళినాడే రామ రఘురామ
దొరబైలు వెళ్ళినాడు
రామ రఘురామ
వాడవాడ వెళ్ళినాడు
రామ రఘురామ
మరి మేడలు దాటినాడు
రామ రఘురామ
అరకురాళ్ళ
గండి వీర రామ రఘురామ
మెరుపులిగే
రామ రఘురామ.
గొల్లెళ్ళు గోపురాలు గొప్పైన వాళ్ళు చిలక రతనాల భరవనాలు పచ్చని కోరిక కమలయ్యో ఇంటి ముందడికి వచ్చిండు కాదు నాయ్యా.
హంసకన్యని పిలిచినాడు. ఇంటిలోన తన భార్య ఐక్యత లేదు. నిన్న మొన్న నేను వచ్చే వరకు జర్రంత లేట్ అయితే నా భర్త రాకపోయినా వేగెల్ల తోడు ఎదురు చూసి పల్లెలో అన్నం వేసి ముందట కూర్చోని ముక్కొక్క ముచ్చడి చెప్పేది. ఇంటిలోన నా భార్య కనబడతలేదే.
అయ్యో
ధన రాదు భార్య దగ్గర రాని వచ్చానమ్మా. బామ్మ అయ్యో బామ్మ నాయి బామ్మ నా భార్య, అయ్యో బామ్మ నాయి బాబా నా భార్య, భార్య మోకంబు రాదు చూసినాడా ఎవ్వలేమన్నారమ్మా నా భార్య, గవ్వలాంటి కళ్ళకైనా ఓ బాబా,
గవ్వలాంటి కళ్ళకైనా ఓ బామా,
గవ్వలోన సినుకులైనా ఉడుకుతావా,
గవ్వలోల తిరుగులైనా ఉడుకుతావా,
పసిపిల్ల తల్లివైనా నువ్వున్నవా,
పసిపిల్ల తల్లివైనా నువ్వున్నవా,
పచ్చి బాలంతవైనా నువ్వున్నవా.
పచ్చి బాలంతవైనా నువ్వున్నవా,
అయ్యయ్యో బామా, అప్పటికైనా ఇప్పటికైనా ఏం తెలియదు.
అరే
ఇంటిలోన మన కొడుకు రాజా సురేంద్ర మహారాజు కోడలు సుకులవతి. అయ్యా కొడుకొక్క మాట కూడా నిన్నన్నరా,
కొడుకొక్క మాట కూడా నిన్నన్నడా,
బామో కోడలొక్క మాట కూడా నిన్నన్నదా బామ్మ.
నిన్నన్నడా?
కొడుకొక్క మాట కూడా నిన్నన్నదా,
అమ్మా నీ భర్త నచ్చినానే నా భార్య,
నీ భర్త నచ్చినానే నా భార్య,
నా తోడి చెప్పు బామా ఓ బామో.
నా తోడు చెప్పు బాబా ఓ బాబా.
అందుకే అన్నారు బామా, భార్య భర్తలు ఒకటి, భగవంతుడు ఒకటి, ఆలుమొగలు ఒకటి, అష్టా దేవతలు ఒకటి. ఇంటిలోన భార్య భర్తలు కత్తిరేని సంసారం చెయ్యత్తది. స్థితిగలవని సంసారం ఏ మానవుడు చెయ్యరాదు బామా. ఎన్నో చిన్ననాడు లగ్గమాడి నా భార్యో
నిన్ను చిన్ననాడు లగ్గమాడి నా భార్య,
ఎడమ చేత కొట్టాలేదే ఓ బామా,
ఎడమ చేత కొట్టలేదే ఓ బామా,
ఎంగిలోట తిట్టలేదు నా భార్య,
ఎంగిలోడ తినలేదే నా భార్య,
పాపాన భార్య అని అనుకున్నానా,
పాపాల భార్య అని అనుకున్నానా,
పుణ్యాన తల్లి లెక్క చూసుకున్నా.
పుణ్యాన తల్లి లెక్క చూసుకున్నా.
అందుకే అన్నారు బామా, ఇవాళ చూడు నిన్ను ఎవలేమన్నారు అని కడుపులున్న బాధ నాతోడి చెప్పవా బామో.
అరే రాజు వనగ చూడు ఇసగిరి మహారాజు ఏమన్నాడు? బామా హంసకన్నే, మరి కొనుక్కొచ్చిన కోడలు సుగుణవతి నిన్నొక్క మాట అన్నాడా? కోడలు అటువంటి కొడుకు సురేంద్ర మహారాజు నిన్నొక్క మాట అన్నాడా? వాడకడ్డోళ్ళు కనుకనే లొల్లి పెట్టుకున్నావా? ఇంటి ముందరతో ఏ మాట అన్నవా? బామ నిన్ను ఎవరు ఏమన్నారా అంటే అయ్యో రాజు ముఖం చూసి చెప్పలేక చెప్పలేక బాల హంసగానే ఒక మాట ఏమన్నది, నాదా సగిరి మహారాజా, అలనాడు మనక ఒక కొడుకును అనుకున్నామయ్యా, కొడుకు తోడ బిడ్డ కావన్నది కోడి నోములో కొల్లారు బండ్లు కట్టి ఎంతవరకైనా చూడు అడవిలో కనుకనే నిన్ను కనుకనే పెద్దదయ్యమల దింపినట్టు దింపి రాని రాని మనక శివశంభుని గుళ్ళల్లో మనం పూజ చేస్తే ఇచ్చిన భగవంతుడు ఒక మాట ఏమన్నాడు, బాల హంసకన్యే ఎక్కువ దాదాపు ఎక్కువ పెంచవు, ఎంతవరకైనా నీకు కొడుకు తోడ బిడ్డ లేదు కానీ ఇద్దరు కొడుకుల సంతాన ఫలం ఉన్నదని కొడుకుల సంతాన ఫలం ఓడి కట్టిండు. గుడి వెనుక నువ్వు ఉన్నావు నాదా, గుళ్ళ ముందర నేను అటువంటి సంతాన ఫలం తీసుకుంటే నాదా, అయ్యో నీకు తెలియని దొంగతనమే ఓ నాదా,
దొంగతనమే ఓనాదా,
గదోటి చేసినాదే ఓ నాదా,
చేసినానే ఓనాదా,
నేను పోతన పోతన్న నాదా ఓ నాదా,
పోతనే పోతన్నాదా ఓనాదా,
అయ్యా నేను వెళ్ళి పోతన్నా ఓ నాదా,
నేనెళ్ళి పోతన్నా ఓనాదా,
మన కొడుకులు పైలవయ్యా ఓ నాదా,
కొడుకులు బయలమయ్యా ఓనాదా,
ఎడమ చేత కొట్టబోకో మన పిల్లరా,
ఎడమ చేత మన పిల్లలు
ఎంగిల్లోడ తిట్టబోకే ఓ నాదా,
ఓకే ఓనాదా,
ఇక నేను పోతా ఉన్నా ఓ నాదా,
ఇక నేను పోతా ఉన్నా ఓనాదా,
చిన్ననాడు మన దంట ఓ నాదా,
చిన్ననాడు మన దండ ఓనాదా,
సిరికల్ల దంట కాదే ఓ నాదో,
సిరికల్ల దండగాదే ఓనాదా,
పెద్దనాడు మన దంట ఓ నాదా,
పెద్దనాడు మన దండ ఓనాదా,
అదే పైరాల దంట కాదే ఓ నాదో,
పావురాల దండగాదే ఓనాదా,
పచ్చాని కాపురంబే ఓ నాదా,
పచ్చని కాపురమ్మే ఓనాదా,
30 ఏళ్ళ సంసారం మున్నాళ్ళు చేసి పోతున్నా నాదా. అరే రేపు రేపటికల్లా కొడుకులెవరి కొడుకులు ఏముని వారి కొడుకులు ఇప్పటికైనా ఎప్పటికైనా నాదా, ఆడిదాని చేత అర్థమాగది, మొగోడు చేత పిల్లలు దగ్గరంటారు నాదో, ఎన్ని రోజుల ఆరాటం ఎన్ని రోజుల పోరాటం అని నాదా, అయ్యయ్య నాదా ఏమి నోని పిల్లలని అయ్య పిల్లలాగా చెయ్యబోకే ఓ నాదా,
పిల్లలాగా చెయ్యబోకే ఓనాదా,
పిల్లలాగా చెయ్యబోకే ఓ నాదా,
పిల్లలాగా చెయ్యబోకే ఓనాదా,
నువ్వు సంసారమాగమైనా నువ్వు చెయ్యకు,
సంసారమాగమైనా నువ్వు చెయ్యకే.
భర్త లేని ఆడిదానికి బౌలిందలంటారు నాదా, మరి అటువంటి మనగా భార్య లేని మొగోనికి బౌలిందలంటారు, భర్త లేని ఆడిదానికి అటువంటి మనగా నువ్వు బౌకట్టం అంటారు. ఏ అయ్యమ్మా నాదా పిల్లలు పైలము నాదో, ఎడమ చేత కొట్టకు ఎంగినోడ తిట్టకు, 7,000 ఏములు వచ్చి అదిగో ఏములు వస్తారు నాదా, అయితే నా ప్రాణం పోతుంది అయ్యమ్మా.
బామ్మ అయ్యో బామ్మ నాయ బామ్మ నా భార్య,
అయ్యో బామ నాయ బామ నా భార్య,
అయ్యో బామ్మ నాయ బామా నా భార్య
బామ నా భార్య
బామా నీ నోట ఒక మాట ఏమన్నవా బామా,
నీ నోట ఒక మాట ఏమన్నావా బామ?
నాదా నా ప్రాణం పోతుంది, మన కొడుకులు పైనవని అలా నిలవారం వెళ్ళని కొడుకులు నా చేతులు పెట్టవా బామా. బామా నేను మొగబాయిగా నీ నా భార్య,
నేను మగబాయి అని నా భార్య
నేను కొడుకులెత్తా దాదాలి ఓ బామో,
కొడుకులే బామ,
మన పిల్లలు చిన్నోళ్ళు బామా నా భార్య,
పిల్లలు చిన్నోళ్ళు నా భార్య,
వారిన పిల్లలైనా గాకపాయే
వారిన పిల్లలైనా కాకపాయే,
బామ్మ బుద్ధిగా నమ్ము కూడా రాపాయనా,
కూడా రామాయణ
కొడుకులెత్తా దాదాలే ఓ బామా. బామ్మ ఇయ్యాల ఈ పొద్దు నా భార్య,
నా భార్య
నీది పానంబు పోతే అవసగన్యో
ప్రాణము
పాప నన్ను ఆగాము కూడా నువ్వు ఎత్తవా,
కూడా నువ్వు ఎత్తవా,
కొడుకులాగాము కూడా నువ్వు ఎత్తవా,
కూడా నువ్వు ఎత్తవా,
కొడుకు చేతుల బతుకు నాదైతదా,
చేతుల బతుకు నాదైతదా,
కోడాలు చేతి గంజి లాగమన్నవా.
చేత గంజిరాలు మనవా.
అందుకే అన్నారు బామ, ఏ మగవానికైనా భార్య ఉన్నంత సేపే భర్తకు సుఖతరం అన్నారు బామ. ఏ ఆడ తల్లికైనా భర్త ఉన్నంత సేపే భార్యకు సుఖతనం అన్నారు. భర్త పోయి భార్య ఉన్న, భార్య పోయి భర్త ఉన్నా జీవిత వరగా దీపము లేని గోపురం అన్నారు. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ వస్తాయి, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ వస్తాయి. ఈ ఆడ తల్లికైనా భర్త ఉన్నంత సేపు ఎంతమంది ఇంటికి వచ్చినా ఏ తప్పుండదు. భర్త వేయినాక అన్న భర్త ఉన్నోళ్ళు తమ్ముడు భర్త ఉన్నోళ్ళు ఇంటి ముందర ఎవరైనా నిలబడి మాట్లాడితే లోకం ఏమంటారు, దీని భర్త ఉన్నంత సేపు దీని ఇంటికి ఎవరు రాలేదు, దీని భర్త వేయినాక రాదారి పోదారి పడ్డదని దీనికి ఎక్కిరిచ్చి ముద్దడ ముచ్చట పెట్టి నరం లేని నాడికే నాలుగు తీర్ర మాట్లాడతారే బామా. రాజు గుండెలకు బిల్లు వానే రాజుకు.
గుండెలకు విల్లువానే గారాదుకో.
అందుకే అన్నారు బామా, భూమి మీద పుట్టిన మానవుడు ఎన్ని రోజులు ఉన్నా అక్కడి వాడే ఇక్కడి వాడు కాదంటారమ్మా. సావు సావంటే చనిపోయిన వాళ్ళు ఎవరు కనబడతారు బామ. ఇవాళ దుడి ఎర్రవెల్లి గ్రామంలోనా ఈ తాళ్ళ పెళ్లి వారి ఇండ్లల్లా మా రాజుకి రామవ్వ ప్రాణం వేయినాడు. అయ్యయ్యో భూములాది కచ్చన జాగలాది కచ్చన ఒక్క బిడ్డని కన్నది కన్న తల్లి రామవ్వ వేయినాడు. మరి ఎంతెనదుడు కన్న తల్లి ఇతర పక్క అయ్యయ్యో రామవ్వ వేయినాడు. మరి ఎంతెనదుడు గానాడు ఒక్క బిడ్డ తోడు ఏమి చెప్పింది, గానాడు అల్లుని తోడు ఏమి చెప్పారా. అయ్యో ఇంతమందిలోనా మందిలోనా కన్నా తల్లు ఎడగానా రాదు, ఎడగానా రాదు.
మందిలోన ఎరగన్నా తల ఎడగాన రాదు ఎడగాన రాదు రామవ్వ
రామవ్వ బొంగ ఎవరికేమో చెప్పే, ఎవరికేమో చెప్పే బిడ్డ రావే బిడ్డ,
ఎవరికేమో చెప్పి ఎవరికేమో చెప్పి బిడ్డ బిడ్డ
బిడ్డ రావే బిడ్డో.
బిడ్డ బిడ్డ
కన్న తల్లి రామవ్వ వేయినాడు, నాయన నరసయ్య వేయినాడు. ఒక్క బిడ్డని అన్నది బిడ్డ రాజవ్వ నేను పోతన్నా, అల్లుడా పెంటయ్య నేను పోతన్నా కొడుకాగా. నా బాకి తీరే బిడ్డో, నా మనము తీరే బిడ్డ.
మీరే బిడ్డ మీరే బిడ్డ
నేను అవ్వనున్నా నాడు,
అవనున్నాడు అవనున్నాడు
అవ్వనున్నా నాడు, నాకు ఒక్క బిడ్డ వారు నిన్ను ఒలిపెట్టుకొని నిన్ను ఆదుకున్నా బిడ్డ.
బిడ్డవాను వదిలిపెట్టుకొని చదువుకున్న బిడ్డ
బిడ్డ నీ విని ప్రేమ, నా ప్రేమ ఓ కాపాయే.
నేనే ప్రేమ బాయే నేనే భ్రమ
అయ్యో నీ విని ప్రేమ, నా ప్రేమ ఓ కాపాయే.
భ్రమ
ఓ బిడ్డ రాజవ్వా, యాడికి తెల్లారి పొద్దుకి ఏడాది పండుగ చేసుకొని బిడ్డో, ఎక్కడోళ్ళు అక్కడ పోయినాక రే బిడ్డ నీ ఇంటికి నువ్వు పోతాంటే ఏటోడ గుడ్డోడ బిడ్డో, నీకు తోడ పుట్టినోళ్ళు ఒక్క అన్నో తమ్ముడో ఉంటే బిడ్డ నా పానం పోయినాడు బిడ్డ రాజవ్వ, నిన్నుగా అన్న చేతుల పెడుతున్నా బిడ్డో, తమ్ముని చేతుల పెడుతున్నా బిడ్డ. బిడ్డ నా బాకీ
నా బాకీ
నా బాకీ
నా బాకీ
ఇంతమందిలోనా నాయన నరసయ్యా, నీ నాయన నరసయ్యో ఏము చెప్పినాడా అవ్వరే రామక్క,
ఇంతమందిలోన నరసయ్య నాయన నరసయ్యో ఏమి చెప్పినాడా భవనే రామవ్వ చేతులా చెయ్యేసి చెప్పానొక్క మాట.
చేతులా చెయ్యేసి చెప్పారొక్క మాట. ఓ వీడియో రాయవ్వ పోతన్నా, నీకు తోడ పుట్టినోళ్ళు అన్నలు లేరు, తమ్ముళ్ళు లేరు బిడ్డ. నల్లడి రాగట్ట జిల్లడి ఉమ్మోలు నా గర్భవాసమందు ఒక్క బిడ్డవే బిడ్డ. అయ్యో అల్లుడా పెంటన్నా
వల్లుడా పెంటయ్యా నా బాకీ తీరే.
నా బాకీ తీరే. అల్లుడా పెంటయ్య నేను పోతన్నా కొడుకు.